శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ కూడా శుభోదయము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ షష్ఠి అనగా ఒకటి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి శుక్ల ద్వాదశి అనగా ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. తులారాశి వాళ్ళు. తులారాశి నక్షత్రాలు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళకి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహగతులే కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగంలో మార్పులు అనేవి జరుగుతాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే అవకాశం కనిపిస్తుంది. నూతన ఉద్యోగాల కోసం మంచి ఆలోచనలు అయితే చేస్తూ ఉంటారు. మీకు మంచి మంచి అవకాశాల్ని అందిపుచ్చుకునే అవకాశం ఈ వారం కనిపిస్తూ ఉంది. కొత్త వాటి వల్ల ఇబ్బందులు వస్తాయనే ఆలోచన లేకుండా వాటిని పక్కకు పెట్టి మరీ మీరు కొత్త కొత్త ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ వారమంతా కూడా ఉద్యోగంలో, వ్యాపారంలో శ్రమ అధికమైనా సరే వాటిని పూర్తి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రతి పని విషయంలో కూడా మీరు ముందడుగు వేస్తారు. ఏదైనా సరే ఈ పని నేను పూర్తి చేస్తాననేటువంటి సంకల్పంతో ఈ వారం మీరు అన్ని పనులలో ముందుకు వెళ్తూ ఉంటారు తులారాశి వాళ్ళు. ఇంట్లో వాహన కొనుగోలు విషయంలో, ఇల్లు కొనుగోలు విషయంలో మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. ఇల్లు కొనుగోలు విషయం కానీ అమ్మకానికి కానీ చాలా మంచి కాలంగా చెప్పవచ్చు. పిల్లల చదువులో మంచిగా రాణిస్తూ ఉంటారు. విద్యా ఉద్యోగ అవకాశాలు అనేవి చాలా అధికంగా ఉంటాయి ఈ వారమంతా కూడా. వ్యాపారంలో ఉన్నటువంటి ఖర్చు అధికమైనా సరే ఆ వ్యాపారంలో మీకు అనుకున్న లాభాలైతే చేకూరుతూ ఉంటాయి. స్త్రీలు స్త్రీల విషయంలో కొంత జాగ్రత్త అనేది చాలా అవసరము. బంధువులు, స్నేహితుల సహాయ సహకారాలతో ముందుకు వెళ్ళండి. విదేశీ యానాలకు కూడా చాలా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నది. ఆరోగ్యపరంగా కూడా చాలా బాగా ఉంటుంది. చాలా రోజులు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈ వారం దూరమైపోయే అవకాశం కనిపిస్తుంది. అనవసరమైనటువంటి తగాదాలకు దూరంగా ఉండండి. సమయానికి ధనమైతే చేతికి అందుతుంది. కాబట్టి ఈ వారమంతా కూడా తులారాశి వాళ్ళు కొంత మంచి అనుకూలమైనటువంటి గ్రహస్థితులే గోచరిస్తున్న కారణంగా మీరు హనుమాన్ చాలీసా పఠనం చేయండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది.